అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే Raja అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ అండి ఎగ్ ఫ్రూట్ అండి. చూడండి ఎగ్ ఫ్రూట్. ఇది egg fruit big size grafted plant అండి. మామూలుగానే చూడండి ఫ్రూట్ చూడండి ఎన్ని కాసిందో, చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ వెరైటీ. మనకి తాటిపండు ఉంటుంది చూసారా టేస్ట్, ఆ టేస్ట్లో ఉంటుంది. చాలా స్వీట్ ఎక్కువ ఉంటుందండి. నా నార్మల్గా ఇక్కడ ఫ్రూట్ అయితే ఏదో కొరికేసి పడేసిందండి ఇక్కడ. ఎగ్ ఫ్రూట్ కలర్ అండి ఇది. చూడండి ఎలా ఉంది చూసారా, స్మెల్ కూడా చాలా స్వీట్ స్మెల్ వస్తుందండి. అది సేమ్ మన తాటిపండు తిన్నా ఫీల్ అవుతూ ఉంటుంది దీన్ని తిన్నప్పుడు. చాలా స్వీట్గా ఉంటుందండి. కలర్ కూడా ఎల్లో కలర్ చాలా బాగా వస్తుంది. సేమ్ మన గోల్డ్ రంగులో వస్తుంది కలర్ కూడాను. చూడండి ఎగ్ ఫ్రూట్ ఇది. ఇది బిగ్ ప్లాంట్ అండి. కొద్ది దూరం చూసి చూపించండి. ఇది ఇది ఎగ్ ఫ్రూట్ చెట్టు. అయితే ఇది ఆరోగ్యం కూడా మంచిదండి ఫ్రూట్. అలాగే మనకి ఇది తిన్నప్పుడు పీచులాగా తగులుతూ ఉంటుందండి. మనకి ఇది సేమ్ తాటిపండు ఫ్లేవర్ వస్తుందండి. ఇవన్నీ కూడా ఫ్రూట్స్ అండి. ఇవి పరిపక్వతకు దగ్గరగా ఉన్నటువంటి ఫ్రూట్స్ అండి ఇవన్నీ. చూడండి ఎలా ఉందో. ఇది egg fruit big size plant అండి. సో వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.